హాయ్ అండి, ఈరోజు మీ అందరికీ ఒరిస్సా స్టైల్లో కేదారేశ్వర వ్రతాన్ని చూపించబోతున్నాను. ఈ వ్రత విధానం, వాళ్ళు వ్రతాన్ని ఏ విధంగా చేసుకుంటారో ఈరోజు మనం చూద్దాం. ఫస్ట్ మనమైతే మనకి ధాన్యం వేసిన ధాన్యాన్ని అవి మనకి కోతకు వస్తాయి కదా, ఆ టైంలో వాటిని తీసి మనం మాతగా పూజించి మనం వ్రతాన్ని చేస్తాము. అలాగే సన్న పెట్టుకుంటాము అండ్ గొడ్డ పెట్టుకుంటాము. వీళ్ళైతే ఇక్కడ ముంబైలో వాళ్ళకి అది అవైలబుల్గా దొరకలేదనమాట. సో వాళ్ళ స్టైల్లో అది లేకపోయినా సరే వాళ్ళు ఏం చేస్తారంటే ఉసిరి కొమ్మలు, మర్రి కొమ్మలు అండ్ మామిడి కొమ్మలు ఇవన్నీ పెట్టి గౌరీమాతగా పూజించి భావించి వాటిని పూజిస్తారనమాట. అలాగే సన్నికి కూడా పూజ చేస్తారనమాట. సన్నికి కూడా గౌరీమాతగా భావించి వాటికి కూడా పసుపు రాసి బొట్లు పెడతారు. అలాగే వీళ్ళు ఏంటంటే మనం దీపాలు వెలిగిస్తాం, వీళ్ళు దీపాలతో పాటు క్యాండిల్స్ చూస్తున్నారు కదా, క్యాండిల్స్ని కూడా వెలిగిస్తారు. వీళ్ళు ప్రసాదంగా ఏం పెడతారంటే మినప్పప్పు బూరెలు పెడతారు. మనమైతే నోములకి ఏమంటే పెసరపప్పు బూరెలు పెడతాము. వీళ్ళు మినపప్పు బూరెలు, మినపప్పు అండ్ దోశ అంటే అట్టండి, తీపట్టు వేసి నైవేద్యంగా భగవంతుడికి పెడతారనమాట. చాలా డిఫరెంట్గా అనిపించింది. సో అందరు మీ అందరికీ కూడా ఈ వీడియో షేర్ చేద్దామనేసి నేను ఈరోజు తీసానండి వీడియోని. ఎంత బాగుందంటే వాళ్ళు చదివే విధానం కూడా వాళ్ళు ఒడిస్సాలో చదువుతారనమాట. సో మనకి అయితే ఒడియా రాదు, కానీ దేవుడు అనేది అందరికీ సమానమే కదా, భాష ఏదైనా భావం ఒకటే కదండి. అందుకే చాలా బాగా అనిపించింది మాకైతే. వాళ్ళు ఏం చేశారంటే అన్ని ప్రసాదాలు నివేదన చేసిన తర్వాత దీపాలు వెలిగించుకున్న తర్వాత దేవునికి ఊదత్తులు చూపించారండి. చూపించినాక నెక్స్ట్ ఏంటంటే ఇంకా వ్రత విధానంలోకి వెళ్ళిపోతారనమాట.
అగరబత్తి, ఆగబత్తి.
కథని చదువుకుంటారు అండ్ ప్రసాదాన్ని నివేదన చేసేసారు కదా.
ఆ, ఆ.
అండ్ నమస్కరి నమస్కరించుకొని జీవితాల్లో ఆనందాన్ని ప్రసాదించమని కోరుకుంటున్నారనమాట. అండ్ కథని కూడా చదువుతున్నారనమాట. కథ కూడా సేమ్ మనం చారుమతి కథ ఏ విధంగా ఉంటుందో వాళ్ళు కూడా అదే కథని చారుమతి దేవి కథనే చదువుతారనమాట. అండ్ ధూపదీపాలతో దేవుణ్ణి మనకి ఆహ్వానిస్తారు, ఇంటికి రండి తండ్రి, మా జీవితంలో వెలుగును ప్రసాదించమని మొక్కున్నారనమాట. సో మాకైతే ఆ కథ విన్నప్పుడు చాలా డిఫరెంట్గా అనిపించింది, ఎందుకంటే డిఫరెంట్ లాంగ్వేజ్ కదా. ఇక్కడ మేము ముంబైలో ఏంటంటే అన్ని లాంగ్వేజ్ వాళ్ళని చూస్తూ ఉంటాము. సో అప్పుడు ఏంటంటే మనకి రాని లాంగ్వేజ్ మనం విన్నప్పుడు మనం ఎప్పుడు నవ్వకూడదండి, అది ఎందుకంటే భగవంతునికి సంబంధించింది. ఆవిడ చక్కగా కథని చదివేశారు.
పాడండి.
చదివేసినాక ఇప్పుడు హారతి ఇస్తున్నారనమాట. ఫైనల్గా హారతి ఇచ్చి పూజని కంప్లీట్ చేస్తున్నారనమాట. హారతి అయిపోయినాక అందరికీ హారతిని చూపించారు. మేమందరం వెళ్ళిన వాళ్ళందరం హారతి తీసుకున్నాం అనమాట. ఆవిడ హారతి పాటని పాడుతున్నారు, మంగళం పాటలు ఒడిస్సాలోనే పాడుతున్నారనమాట. వాళ్ళ లాంగ్వేజ్ వాళ్ళకి అది వస్తుంది కదా, సో వాళ్ళకి అది అలవాటు అయిపోతుంది అనమాట. సో వీళ్ళు ఏం చేస్తారంటే మనం పంచామృతం పెడతాం కదండి, వీళ్ళు పంచామృతం పెట్టరు. ఓన్లీ పాలు పెట్టి పాలల్లో కొంచెం పసుపు కుంకుమ వేసి అలాగే కొంచెం అక్షంతలు వేసి దాన్నే వాళ్ళు పంచామృతంగా నివేదిస్తారనమాట. సో డిఫరెంట్గా అనిపించింది. నేనైతే ఫస్ట్ టైం వీళ్ళ వాళ్ళ స్టైల్లో పూజను చూడడం నాకైతే చాలా చాలా బాగా అనిపించింది అనమాట. ఈ హారతిని అన్ని దిక్కులకి కూడా చూపించారనమాట. అన్ని దిక్కులకి చూపించి భగవంతుని మా ఇంటికి రా తండ్రి అని ఆహ్వానించడం జరిగిందనమాట.
హారతి కూడా అయిపోయిందండి. హారతి అయిపోయినాక ఇప్పుడు వాళ్ళ తాంబూలాలు ముత్తైదులు ఎవరైతే వస్తారో వాళ్ళందరికీ తాంబూలాలు ఇవ్వడం జరుగుతుంది. సో అలాగే ముత్తైదులందరూ కూడా తాంబూలాలు ఇచ్చేసారు. నేనైతే ఇక్కడ ఒక పిక్ని యాడ్ చేశాను. సో నెక్స్ట్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు పెట్టిన ప్రసాదాలను అనేది ఇంటికి వచ్చిన పేరెంటాలకి అలాగే చిన్నపిల్లలకి అందరికీ నైవేద్యంగా కూడా పెట్టారు. కార్తీక మాసం, అందులోని కార్తీక పౌర్ణమి. సో ఇలా మాకైతే చిన్నపాటి పిక్నిక్లా అనిపించింది. పిల్లలందరూ కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారనమాట. మన ఊర్లో అయితే పిక్నిక్లన్నీ బాగా చేసుకుంటాయి, ఇక్కడ అలాంటివి ఏమీ ఉండవు కదా. హిందీ వాళ్ళైతే కార్తీకం అనేది కొందరు పాటే పాటించరు అనమాట. సో ఇలా మేమందరం ఒకే ఇంట్లో కలిసి అందరం కూర్చొని తింటుంటే చాలా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. సో పిల్లలు కూడా ఎంజాయ్ చేశారు అండ్ మాకు కూడా బాగా అనిపించింది. అందులోని కార్తీక పౌర్ణమి రోజు ఆ పూజా విధానం చేసుకోవడం, వినడం చాలా బాగుంది. ఆ భాగ్యం మాకు దక్కింది అనుకుంటున్నాం. I hope మీకు కూడా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you so much. Please support my channel, subscribe my channel.